Welcome to the మా ఇంటి గోల. ఈరోజు వచ్చేసి మన రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద గోపురం ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది రాములవారి టెంపుల్ అన్నమాట. ఈ ప్లేస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్లో ఉన్న buchireddypalem అనే విలేజ్లో అయితే ఉందండి. మరెందుకు ఆలస్యం, టెంపుల్లోకి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ బయట చూడండి, వీళ్ళు వేషం వేసుకొని ఈ విధంగా అయితే కూర్చున్నారు. ఇది వచ్చేసి టెంపుల్ యొక్క మెయిన్ డోర్ అన్నమాట. దీన్ని రాయితోనే చూడండి ఎంత చక్కగా అయితే చెక్కారో. అలాగే మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మొత్తము టెంపుల్ మొత్తము లైట్లతో అయితే అలంకరణ చేశారు. చూడడానికి ఎంతో చక్కగా ఉంది కదండి. ఈ టెంపుల్ వచ్చేసి రెండు ఎకరాలలో అయితే ఉంటుంది. అలాగే ఈ గాలి గోపురం వచ్చేసి వంద అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది.
ఈ టెంపుల్ని వచ్చేసి దొడ్ల రామారెడ్డి గారు అయితే కట్టించారండి. వారికి ఒకరోజు కలలో రాములు వారు కనిపించి నేను నివాసం ఉండడానికి ఒక ఒక చోటు కావాలి అని కోరగా, అప్పుడు దొడ్ల రామిరెడ్డి గారు వారి పొలంలోనే క్రీస్తు శకము పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరము శంకుస్థాపన అయితే చేశారు. ఆ తర్వాత పదిహేడు వందల ఎనభై నాలుగో సంవత్సరము టెంపుల్ అనేది నిర్మాణం అనేది స్టార్ట్ అయితే చేశారు.
ఈ టెంపుల్ మొత్తము రాతి కట్టడం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ టెంపుల్ అన్నమాట. దీనిలో రాముల వారు, సీత, లక్ష్మణ, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయండి. అలాగే మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అలాగే శ్రీ కోదండ స్వామి వారి టెంపుల్, ఆండాల అమ్మవారు, ఈ విధంగా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయండి. మేము ఈ టెంపుల్కి సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే వచ్చామండి. అప్పుడైతే టెంపుల్ అయితే ఓపెన్లో లేదు, క్లోజ్లో ఉంది. మొత్తము మరమ్మతులు అయితే జరుగుతున్నాయండి. ఇంకా ఇప్పటికైతే కంప్లీట్ కాలేదు, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. శ్రీరామనవమి సందర్భంగా ఈ టెంపుల్ని అయితే ప్రారంభం అయితే చేశారండి. ఇక్కడికి మేము ఇంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ చాలా హోమగుండములు అనేటివి ఉండేటివండి. ఇప్పుడైతే అవన్నీ తీసేసి మొత్తము క్లీన్ అయితే చేశారు. ఈ టెంపుల్ మొత్తము రాతి కట్టడం అనమాట. ఇప్పటికీ చెట్టు చెదరకుండా అలాగే ఉందండి. టెంపుల్ వాళ్ళు ఏవో చిన్న చిన్న మరమ్మతులు అయితే చేపించారండి. టెంపుల్ పక్కనే మనకి రెండున్నర ఎకరాలలో కోనేరు కూడా ఉందండి. ఇప్పుడు చీకటి పడిందని నేనైతే వీడియో తీయలేదు. అలాగే నలభై అడుగుల రథం కూడా ఉంది స్వామివారిది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు దర్శనానికి వెళ్ళేటప్పుడు జనం కొద్దిగా తక్కువగా ఉన్నప్పుడు వెళ్ళండి, రష్గా ఉన్నప్పుడు వెళ్ళొద్దండి. ఎందుకంటే టెంపుల్ చాలా పెద్దగా ఉంది. లోపలికి వెళ్ళాక కూడా వన్ అవర్ అయితే టైం పడుతుందండి. లోపల వెంటిలేషన్ పర్పస్ కానీ గాలి కానీ ఏం లేదు. ఎందుకంటే మరమ్మతులు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఫ్యాన్స్ అవి అయితే ఇంకా ఏమైతే బిగియలేదండి. మేము టెంకాయ కొట్టుకొని దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. పిల్లలు ఎంజాయ్ చేయడానికి గేమ్స్ అయితే ఇక్కడైతే ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు ఇంకా అంతగా అయితే స్టార్ట్ అయితే చేయలేదన్నమాట. మేము వెళ్ళింది ఫస్ట్ డే అనమాట. ఇక్కడ టెన్ డేస్ అయితే ఇవి అయితే ఉంటాయంట అండి. వీటిని మా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో లేదో తెలియదు కానీ మా వారైతే తెగ ఎంజాయ్ అయితే చేస్తున్నారండి. మా పిల్లలు తిరుగుతుంటే చెయ్యి మాత్రం తెగ ఊపుతున్నాడు. అదేనేమో తండ్రి ప్రేమ అంటే. ఇప్పుడు ఇప్పుడైతే అన్ని స్టార్ట్ చేస్తున్నాడు, ఎందుకులే అనేసి ఇంటికి వచ్చేసి కొద్దిసేపు ఉన్నాక మళ్ళీ వెళ్ళామండి. మా బాబు వచ్చేసి నిజంగా ర్యాకెట్ ఎక్కినంత ఆనందం అయితే ఉందండి వానికైతే.
ఫుల్ స్మైలింగ్ ఫేసే అనమాట. దానిలో తిరుగుతున్నంతసేపు ఎనర్జీ అయిపోయింది అనేసి బజ్జీల రూపంలో ఎనర్జీ అనేది మళ్ళీ ఫుల్ఫిల్ అయితే చేసుకుంటున్నారండి. మా చిట్టి తల్లి తినుకుంటూనే నెక్స్ట్ ఏ గేమ్ ఆడాలి అనేసి అయితే ఆలోచిస్తుందండి. ఇంట్లో ఎగరొద్దండిరా అంటే ఎగురుతూనే ఉంటారండి. అక్కడైతే ఎగరండి అని డబ్బులు ఇస్తే కూడా అమ్మా నాకు కాళ్ళు వస్తున్నాయి అనేసి అంటున్నారండి. ఇది పిల్లల పొజిషన్ అన్నమాట. ఇక్కడ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా గేమ్స్ అనేటివి అయితే ఉన్నాయండి. మా వారిని వచ్చేసి నేను జాయింట్ వీల్ ఎక్కుదామండి అంటే నాకు కళ్ళు తిరుగుతాయి అనేసి అన్నాడు. సర్లే అనేసి అమెరికా బ్రేక్ డాన్స్ అన్న ఎక్కుదామండి అంటే అయ్యయ్యో నేను దాన్ని అయితే ఎక్కలేను, కావాలంటే మీరు వెళ్ళండి నేను నిలబడి చూస్తాను అనేసి అంట. ఇట్లయితే ఎట్లాంటి పొజిషన్, నేను ఒక్కదాన్ని ఎక్కి ఏం ఎంజాయ్ చేస్తాను అనేసి నేను కూడా వద్దులే అనేసి అనుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసి కోలా ఐస్ కావాలంటే అదైతే తీసుకున్నామండి. మీలో ఎంతమంది చిన్నప్పుడు వీటిని తిన్నారో తెలియదు కానీ నేనైతే చాలాసార్లు అయితే తిన్నానండి. నాకు భలే ఇష్టం అనమాట. ఐస్ని మెల్ట్ చేసేసి దానిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేటివి వేసేవాళ్ళండి. చిన్నగా ఉన్నప్పుడు రెడ్, గ్రీను, ఆరెంజ్ కలర్స్ అనేటివి అయితే వచ్చేటివి. ఇప్పుడు ఓన్లీ టూ కలర్సే వచ్చాయండి, రెడ్ అండ్ గ్రీను. పక్కనే వచ్చేసి వేడివేడిగా మనకు అప్పుడప్పుడు జిలేబీ అనేది అయితే వేస్తున్నారండి. ఇది వన్ పీస్ వచ్చేసి థర్టీ రూపీస్ అనమాట. సరే అనేసి టూ పీసెస్ అయితే తీసుకున్నామండి. మనకు ఇన్ని అవైలబుల్గా ఉన్నప్పుడు మళ్ళీ షాప్స్ అనేటివి అవైలబుల్ ఉంటాయి కదండి. అలా కొద్దిగా షాపింగ్ అనేది చేసేసి మా వారు నా పర్స్ అంతా ఖాళీ అయిపోతుందంటే ఇంకా చాలే అనేసి ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఇంటి గోల.